సంగారెడ్డి కింది బజార్ మహబూబాబాద్ చెరువును టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి పరికరించారు అందులోని కుర్రపటకం తొలగించారు గత రెండు రోజులుగా కురిసిన వర్షాలకు చెరువు అలుగు పారడంతో దగ్గరుండి పనులను చేయించారు సంగారెడ్డి టౌన్లో చెరువు ఇది మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువు ఇప్పుడు దాదాపు ఈ ఆరు రోజుల నుంచి ఏడు రోజుల నుంచి భారీ వర్షాలతోటి సంగారెడ్డి చెరువు మహబూబ్ సాగర్ ఏతుందో బాగా అలుగు పారుతున్నది మిజుమిచ్చు సంగారెడ్డి నియోజకవర్గంలో చెరువులన్నీ కూడా నిండిపోయినాయి అల్లుగులు కూడా వారుతున్నాయి ఈరోజు సంగారెడ్డి మహబూబ్ సాగర్ చెరువు విజిట్కి వచ్చినాను మెయిన్ ఏంటంటే ఇక్కడ ఈ గుర్రం డెక్కు అది చెరు అంతా గుర్రం డెక్ అంతా నిండిపోయి ఉండే ఇదంతా కూడా ఈ వర్షాలు వాడడం వల్ల మనకు ఈ చెరువు నిండిపోయిన మొత్తం అల్లుకపోయింది మొత్తం మొత్తం చెరువు అంతా కూడా అల్లుకపోయింది గుర్రం డెక్కు ఈ గుర్రం డెక్ ఉండడం వల్ల ఇక్కడ ఉన్న ఈ బెస్తవాళ్లకు చేపలు పట్టడము చెరువులో దిగడం ఇబ్బందికరంగా ఉండే ఇది ఈ వర్షాలు రావడంతో ఆ ఫ్లోకి మొత్తం వాటర్ యొక్క ఫ్లోకి ఆ గుర్రం డెక్ అంతా కూడా మ్యాక్సిమము సిక్స్టీ పర్సెంట్ అంత వెళ్ళిపోయింది ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉంది అది ఒక వచ్చింది అదంతా ఇప్పుడు దాన్ని కూడా అదే అదంతా కూడా పోయేటట్టుగా వాళ్ళందరూ ట్రై చేసుకుంటున్నారు మనం ఎచ్చే నుంచి కూడా ఒక మిషన్ కూడా ఇక్కడ గుర్రం డెక్కు తీయడానికి ఒక మిషన్ కూడా ఏర్పాటు చేసి కూడా దాదాపు నెలలేదు రా ఐదు నెలలు అయింది ఇంకా బహుశా ఇది ఇంకొక ఐదు నెలలో వన్ ఇయర్ ఉండాల్సి వస్తుంది ఇదంతా కాబట్టి మొత్తం మీద ఈ ఇప్పుడు అల్లుగు కూడా మంచి ఐదు ఆరు రోజులు అల్లు ఆడంతో గుర్రం డెక్క అంతా కూడా వెళ్ళిపోతుంది కొంత కొంత వాటర్ కూడా కొంత ఫ్రెష్నెస్ ఫ్రెష్ వాటర్ కూడా రావడం జరిగింది అదే ఒకసారి ఎట్లుంది ఏంది అని చూద్దామని వచ్చాను అల్గు కూడా చాలా పురుగత్తున్న అలుగు కూడా దాదాపు ఒక ఐదారు రోజులు పెద్ద అలుగు కూడా వారుతున్నాయి అంత కూడా అలుగు కూడా వారుతుంది అదే అది ఒకసారి చూద్దామని రావడం జరిగింది ఓకే రైట్